Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా ఆడికృతిక శుభాకాంక్షలు. ఇది తక్కువ మందికే తెలిసి ఉంటుంది ఈ పండగ. ఎక్కువ శాతం అయితే తిరుత్తను, కాళహస్తి అండ్ గుడిమల్లం అనే ఊర్లో మాత్రం బాగా చాలా బాగా చేస్తారనమాట. మేమైతే ఇంకా క్యారీకి అది చేసేసి దిష్ప అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళట్లేదు, ఇంకా మాతో పాటు గుడికి వస్తున్నాడు అనమాట. సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్దామని చెప్పేసి. యాక్చువల్గా సోమవారం మధ్యాహ్నం నుంచి మంగళవారం మధ్యాహ్నం వరకు ఆడికృతిక అయితే ఉందన్నమాట. అందుకని గుడికి వెళ్తున్నాం.
హలో ఫ్రెండ్స్, మా నాని పిండి చెప్తుంది.
ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ వీడియో అయితే చేశాను, అసలు ఎలా చేస్తారు ఏంటి అనేసి. ఇక్కడైతే అత్తమ్మ పిండిలోని బెల్లం అది కలిపేసి ఇంకా నెయ్యి కూడా కలిపి దాంట్లో అయితే దీపం పెడుతుంది. అది ఖచ్చితంగా చేయాలంట ఆడికృతిక రోజు ఇట్లా పిండిలో అయితే దీపం పెడతారు. ఇంకా పూజ అది చేసుకుని రెడీ అయిపోయి బస్ స్టాప్ దగ్గరికి వెళ్తే వెళ్ళాము. నాతో పాటు ఇంకా అత్తమ్మ, దిష్వ, ఇంకా మా మరిది ఇది కూడా వచ్చారనమాట. ఇంకా కాళహస్తి బస్సు ఎక్కే ఎక్కామన్నమాట. పొద్దున్న ఎయిట్ థర్టీకి అయితే ఇంకా బస్సు అయితే వచ్చింది. కాళహస్తి బస్సు అయితే ఎక్కాము. అదిగోండి అలా ఎల్లో కలర్ డ్రెస్సులు అయితే వేసుకొని మాల అయితే వేసుకొని సుబ్రహ్మణ్య స్వామికి కావడైతే ఇస్తారనమాట. వాళ్ళు ఏదైనా తలుచుకున్నా ఏదైనా మొక్కుకున్నా అలా మొక్కులు అయితే తీర్చుకుంటారు. ఈ రోజు అయితే ఫుల్ కాళహస్తి అయితే హడావిడిగా ఉందనమాట. ఎక్కడ లేని సామాన్లు అవన్నీ తెచ్చిపెట్టారనమాట. ఫుల్ రష్ ఉంది. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే ఇక్కడ టెంకాయలు అవి తీసుకుంటున్నారు. మనం నార్మల్గా వచ్చి మాల వేసుకునే అవసరం లేదు, ఇక్కడ అన్ని సామాన్లు దొరుకుతాయి అనమాట. కావిడి సామాన్లు మొత్తం పసుపు కుంకాలు అన్నీ దొరుకుతాయి. వెంటనే ఇక్కడ కూడా మాల వేసుకొని ఇంకా పైకి అలాగా రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మేము బస్ స్టాండ్ నుంచి రూట్ అనమాట. ఇది బస్ స్టాండ్ నుంచి మెట్లు ఉంటాయి, అటువైపు అయితే ఇంక ఎక్కుతున్నాము. ఫుల్ జనాలు అప్పటికే స్టార్ట్ అయిపోయారు, ఫుల్ జనము, అస్సలు ఖాళీలు లేవన్నమాట. చాలా పెద్ద ఎక్స్టెన్షన్ కూడా చేశారు. ఇంకా వెళ్తున్న వాళ్ళకి కూడా ఫుల్గా ఇంకా పసుపు కుంకాలు అయితే పెట్టుకుంటున్నారు. లాస్ట్ టైము అమ్మ నేను దిశ వచ్చాం కదా, అప్పుడు ఎక్స్టెన్షన్ చేస్తున్నారని చెప్పాను కదా. ఇప్పుడైతే ఫుల్ రెడీ అయిపోయింది, ఇంకా రెడీ అవుతుంది అనమాట. చాలా వరకు ఎక్స్టెన్షన్ చేశారు, కొండపైన అలా ఎక్స్టెన్షన్ చేశారనమాట. కింద ఇల్లున్న మొత్తం కొట్టేసి చాలా వరకు పిల్లర్స్ వేసి బాగా వెడల్పుగా చేశారనమాట. ఇంకా వెళ్తున్న వాళ్ళకి ఫ్యాన్లు కూడా పెట్టారు. కానీ ఫుల్ రష్ అవ్వడం ఇదే మొదటిసారి చూడడం అనమాట. ఎప్పుడు ఉంటారు మంగళవారం మంగళవారం, కానీ ఈసారి ఫుల్గా ఉన్నారనమాట.
ఎక్కడ చూసినా కూడా పోలీసులు వాళ్ళు అన్నీ అందరు ఉన్నారు. ఎప్పుడు అంతగా ఉండరనమాట పోలీసులు వాళ్ళు. ఇప్పుడైతే ఇంక పోలీసులు కూడా ఉన్నారు. ఇగోండిలా ముసకి ముసలి మొత్తగా చిన్నపిల్లలు పెద్దోళ్ళని ఏమి ఉండదు, కావిడ ఎత్తడానికి ఎవరైనా ఎత్తుతారనమాట. ఇట్లా ఎల్లో డ్రెస్సులు వేసుకొని వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికి ఎత్తుతారు, కొంతమంది మొక్కులు మొక్కుకొని ఎత్తుతారనమాట.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
హరోహరా హరోహరా
హరోహర చెప్పు, చెప్పు హరోహర.
హరోహరా.
ఇక్కడ ఒక లైన్ లో నించుంటే ఒకటి జరిగిందనమాట. ఒక ఆమెకి నిజంగానే దేవుడు వచ్చేసినట్టు ఫుల్ గా అంటే హరోహర అనుకుంటా పరిగెత్తుకుంటా పారిపోయింది. ఒక అతను అన్నారనమాట, దేవుడే పడితే తన పేరు తన ఎందుకు తలుచుకుంటారని చెప్పేసి. నిజమే కదా, తన పేరు తన ఎందుకు తలుచుకుంటారు, వేరేతో చెప్తారు కదా. ఇంక ఇక్కడైతే కావిళ్ళు అవి అయితే సమర్పించుకుంటున్నారు. We ladies పోలీసులు ఉన్నారు కదా, మొత్తం ఆ బెల్లం అవన్నీ ఉన్నాయి కదా, కావిళ్ళు ఉన్నవన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నారు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పే చేసేది ఏంటి తెలుసా, అసలు మనం ఎక్కడికి వెళ్ళినా దేవుణ్ణి అయితే ఫుల్ మంచిగా దర్శించుకోలేము. అలా పదన పదన అని దోహేస్తారు. ఇంకా వీడియో కూడా తీయలేకపోయాను, ఫోటో తీయొద్దు తీయొద్దు అని చెప్పేశారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే తీయకుండా పెట్టేశాను. ఇంకా దిశ్వా చేత హుండీలో డబ్బులు అయితే వేయించేసి కిందకైతే వచ్చేసాం. ఫుల్ రష్ ఉంది. ఇంక మేము కిందకి వస్తుంటే ఇతను ఏం మొక్కున్నాడో తెలియదు కానీ మొక్కు అయితే తీరింది అనుకుంటా. ఇట్లా మోకాళ్ళ పైన అయితే నడుస్తున్నారు. అసలు ఫుల్గా వణికిపోతున్నారు అనమాట ఎక్కుతున్నప్పుడు. ఇంకా మేమైతే కిందకైతే వచ్చేసి కింద కూడా హారతలు అవి పెడుతున్నారనమాట. ఇంకా దిశ్వ అయితే ఆకలని అన్నాడని చెప్పేసి దిశ్వ కోసం అయితే టిఫిన్ అయితే పెట్టించాము. దిశ్వ అయితే ప్లెయిన్ దోశ అయితే తిన్నాడు. ఇంకా వస్తూ వస్తున్న కొలిది ఈ రోజు అయితే కృత్తిక అని చెప్పేసి ఇక్కడైతే అన్నదానం అయితే చేస్తున్నారనమాట. అంటే ఎవరైనా ఫుడ్ డొనేట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అనువాదం చేస్తున్నారు. ఎలాగో కాళేశ్వరం వచ్చని చెప్పేసి ఇంకా పెద్ద గుడి లోపలికైతే కూడా వెళ్ళాము. అంటే మంగళవారంకి ఖాళీగా ఉంటుందని చెప్పేసి. నిజంగా చాలా బాగుందన్నమాట. దేవుడు కూడా చాలా ప్రశాంతంగా ఈ రోజు అయితే నేను చూశాను ఎట్లా ఉంటారనేసి. అండ్ ఇక్కడ కూడా శివుడు పార్వతి అయితే పెట్టారు. కొండపైన ఉంటుంది కదా, కైలాసగిరిలో ఎలా ఉందో అట్లే పెట్టారనమాట. కొండపైన కూడా ఇలాగే ఉంటున్నారు. ఇంకా ఫైనల్లీ తెలిసిందే కదా, లోపలికైతే ఫోన్ అలౌ లేదు. ఇక్కడికి వచ్చి ఇంక పక్కన అయితే గోపురం దగ్గర ఇట్లా ఉయ్యాల్లోని శివుడు పార్వతి బొమ్మ అయితే ఉన్నారు. పక్కనైతే శ్రీకృష్ణ దేవరాయల బొమ్మ అయితే ఉంది. ఎందుకైతే తెలియదు ఆ విగ్రహం ఎందుకు పెట్టారో. ఇంకా చూడటానికి అయితే చాలా బాగా మంచిగా అనిపించింది అనమాట. చెట్టుకి పక్కన పార్వతి పర్మిషన్ ఉండటం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.